ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏమిటంటే పచ్చి రొయ్యలు గోంగూర అయితే వండుతున్నానండి. మీరు ఎలా వండుతారో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేనైతే గోంగూర ముందుగానే ఉడికిచ్చేస్తాను. ఇదిగోండి, గోంగూర నేను ముందే ఒక కట్ట అయితే తీసుకున్నాను. అది ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, కారం వేసేసి మెదిపేసుకుంటున్నాను. ఈ గ్లాస్తో మెదిపేసుకోవచ్చు. మెదిపేసుకుని మనం పక్కన పెట్టుకుని, ఇక్కడైతే నేను 2 ఉల్లిపాయ మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని, 4 పచ్చిమిరపకాయలు తీసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు పచ్చిరొయ్యలు వేసుకుని ఉప్పు, కారం, మసాలా వేసుకుని వాటర్ వేసుకున్నానండి. బాగా ఎగిరిపోవాలి. ఇది ఎగిరిపోయిన తర్వాత ఇది మెదిపేసి పెట్టుకున్నాం కదా, మనమైతే ఇందులో వేసేసుకోవాలన్నమాట. కొందరు కొందరు డిఫరెంట్ టైప్స్గా చేస్తారు కదా, నా స్టైల్ అయితే ఇది మీకు చూపిస్తున్నాను. ఒక సైడ్ అయితే నేను పచ్చి రొయ్యలు కోడిగుడ్లు వండుదామని ఆయిల్ అయితే వేసి పెట్టుకున్నాను. పసుపు వేసుకున్నాను. పసుపు ఎందుకంటారో కింద కోడిగుడ్లు మనం అంటుకోకుండా ఉండడానికి. ఇదిగోండి, నేను ఆల్రెడీ కోడిగుడ్లు చేసి టిష్యూ పేపర్ మీద పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి వాటర్ ఉంటే అబ్జర్వ్ చేసేస్తుంది. చూడండి, ఎగ్స్ ఎప్పుడైనా సరే ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఉప్పు కారం పేలకుండా ఉంటుంది ఎగ్ అనేది. ఓకేనా? ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయింది కదా, ఎగ్స్ అయితే వేసేసుకుందామండి. నేను 2 కర్రీలు అయితే చేస్తున్నాను అనమాట. పచ్చి రొయ్యలు ఎగ్ కర్రీ, నెక్స్ట్ గోంగూర పచ్చి రొయ్యలు. ఇది ఫ్రై అయిపోతాయి. ఈలోగా మనం మూత పెట్టుకోవాలి. కేర్ఫుల్గా ఉండాలండి, గుడ్లు పేలుతాయి అన్నమాట. మూత అయితే పెట్టేసుకుందాం. చాలా కేర్ఫుల్గా ఉండాలి, పేలుతాయండి, జాగ్రత్త. మూత పెట్టేసుకుందాం. ఇటు సైడ్ ఈ కూర అయితే మనం చూసుకుందాం. ఆడవాళ్ళకి 2-3 కూరలైనా మనం చూడగలం, అంత టాలెంట్ అయితే ఉంది, అవునా కదా? ఇది మెదిపేసి పెట్టేసుకున్నాం కదండి, ఇదైతే ఇందులో వేసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వేసేసుకుందాం గోంగూర అయితే మెదిపేసి పెట్టేసుకున్నాం కదా, వేసేసుకుందాం. ఇది పుల్ల గోంగూర అండి. మనం చింతపండు అయితే వేయవసరం లేదు, ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి ఇదంతా మనం ఇలాగా మిక్స్ చేసేసుకుందాం. గోంగూర తినాలి కదా, చాలా మంచిదండి హెల్త్కి. ఉట్టిగా తినకపోతే ఇలా పచ్చి రొయ్యలతో మిక్స్ చేసుకుని తినొచ్చు, బాగుంటుంది. పప్పు గోంగూర బాగుంటుంది, పచ్చి రొయ్యలు గోంగూర కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం ఒక 15 మినిట్స్ ఆల్రెడీ మనం రొయ్యలు వేసి ఉడికించేసాం కాబట్టి కర్రీని గోంగూరని ఉడికించేసాం. ఒక 15 మినిట్స్ అయితే బాగా ఉడికిపోతుంది. మనం చివరిలో ఉప్పు చూసుకుందాం. మ్యాక్సిమం అన్నీ వేసేసాను నేను. ఫ్రెండ్స్, గుడ్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఒక సైడ్ చూడండి, టర్న్ చేద్దాం. కేర్ఫుల్గా ఉండాలి, పేలుతాయి ఇవి. వాటంతటా అవి లెగిస్తేనే, మనం కానీ బలవంతాన్ని లేపామనుకో అడిగట్టేస్తాయండి. ఒక 10 నిమిషాలు ఆగుదాం, ఇవి లెగవంట ఇప్పుడు. చూడండి, ఫైనల్గా అయితే ఇది బాగా అయితే దగ్గరగా అయిపోయింది. ఈ పక్కనైతే గుడ్లు చూసారా, ఇప్పుడు బాగా లేస్తుంది అంటుకోకుండా. ఇలా త్వరలో కొత్తిమీర వేసుకుందాం. ఫైనల్గా రెడీ అయిపోయింది.